ప్రభునందు దేవుని బిడ్డలారా, మన జగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పవిత్రమైన శ్రేష్టమైన పూజింపదైనటువంటి నామంలో మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకంగా వందనము తెలియజేస్తున్నాను. కేఆర్టీవీ క్రాంతి గురించి నేను మాట్లాడుతున్న విషయం ఏంటంటే, దయచేసి కేఆర్టీవీ క్రాంతి ఎవరిని పిలిచినా మీరు వెళ్ళొద్దు. ఒక vijayaprasadh reddy కానివచ్చు, ఒక వీకేఆర్ కానివచ్చు, ఒక హేమన్ కానివచ్చు, ఒక డబ్ల్యూసీఎం కిరణ్ పాల్ కానివచ్చు, ఒక జాన్ పాల్ కానివచ్చు, క్రైస్తవులు అనుకున్న వారు మాత్రం ఎవడు వెళ్ళొద్దు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, కేఆర్టీవీ క్రాంతి ఒక జర్నలిస్ట్ కాదు, ఆయన ఒక మతోన్మాది. ఎందుకు మతోన్మాది అంటున్నాను అంటే, ఒక విషయం మీరు చాలా జాగ్రత్తగా వినండి. తెలంగాణ శ్యామ్ అనేటువంటి సహోదరుడు మనందరికీ తెలిసిందే. పగడాల ప్రవీణ్ అన్నయ్య గారి విషయంలో కూడా చాలా సాహసం చేసి చాలా గొప్ప గొప్ప వర్డ్స్ యూజ్ చేశాడు ఆ అబ్బాయి. ఆ అన్న ఈ కేఆర్టీవీ క్రాంతి అన్నవాడు, ఈ జర్నలిస్ట్, ఈ పనికిమాలిన వాడు ఇంటర్వ్యూకి పిలిస్తే ఆ అన్న వెళ్ళాడు. ఆ అన్న వెళ్ళి ఇతగాడు ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఇంటర్వ్యూ చేసినప్పుడు ప్రస్తావనలో మన పంది ప్రసాద్ గారు ఉన్నాడు కదా, వాడి గురించి ప్రస్తావన వచ్చినప్పుడు మనోడు కొన్ని వర్డ్స్ యూజ్ చేశాడు. ఎవరు? శ్యామ్ ఆ సహోదరుడు కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తే ఈ కేఆర్టీవీ క్రాంతి ఏమంటున్నాడు ఒకసారి వినండి, ఒకసారి విందాం. కేఆర్టీవీ క్రాంతి ఏమంటున్నాడు ఒకసారి వినగలిగితే,
ప్రపంచం మొత్తం భారత రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కీ- కో- కీర్తిస్తుంది, కొనియాడుతుంది. ఈ రోజు ఆయన జయంతి, మేమందరం దండలేసి దండం పెడతా ఉన్నాం. ఎవరో పనికి వాళ్ళని వేరే వచ్చి ఆ, అంబేద్కర్ రాయలేదు అన్న.
ఏయ్, అట్లా మాట్లాడొద్దు ప్రభు.
ఆ, మరి ఎట్లా మాట్లాడాలి అన్న?
అదో పనికి మాలి ఎదవా అని ఒక వర్డ్ యూజ్ చేశాడండి. ఎవరు? శ్యామ్. శ్యామ్ ఏమన్నాడంటే, అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించి ఆయన చాలామంది యొక్క బ్రతుకులు మార్చాడు. ఆయన పుట్టినరోజు వేడుకను మనం ఘనంగా జరుపుకుంటామంటే ఎవడో రోడ్డు మీద పోయేవాడు పంది ప్రసాద్ గారు లాంటి వాడు వాగుతున్నాడు, అతను చంపేస్తాను, అతను బ్రతుకున్న కాలంలో నేను బ్రతుకుంటే చంపేద్దును అని చెప్పేసి అన్నాడు అని ఆ పంది ప్రసాద్ గారిని వాడు అని ఉపయోగించాడండి. అలాగంటే ఈడేమంటున్నాడు తెలుసా? వాడు వీడు అనొద్దు, గౌరవించి అంటున్నాడు. ఎవరిని? ఒక మత ఉన్మాదిని, ఒక మతోన్మాదిని మనుషుల మధ్య మత వివక్షణ రేపుతూ, అర్థమవుతుందా? అంటే మత సామరస్యత దెబ్బతినే ఒక మతోన్మాదికి సపోర్ట్ చేస్తున్నాడు. ఎవడు? ఈ కేఆర్టీవీ క్రాంతిగాడు. ఇది ఏమంటున్నాడంటే అలా అనొద్దు అంటున్నాడు, అలా అన అలా అనొద్దు అంటున్నాడు. అలా అనొద్దు అంటే శ్యామ్ అన్నాడు. శ్యామ్ ఏమన్నాడు ఒకసారి వినండి. అలా అనొద్దు అని ఎందుకంటున్నావు అని అడిగాడు.
ఏం మాట్లాడు? అంబేద్కర్ చంపుతా అన్నటువంటి వ్యక్తులను గౌరవించాలా నేను? రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుని తుపాకీతో కాల్చి చంపుతా అంటే గౌరవించాలా అన్న వ్యక్తిని నేను?
అడిగాడు. వాడిని ఆడు అనొద్దు అంటున్నావు, ఎందుకు అనొద్దు? ఆడేమన్నా మహనీయుడా? అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించాడు, భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారిని చంపుతాను అన్నవాడిని ఆడు అనొద్దు అంటున్నాడు, ఆడికి ఎందుకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలని అడిగాడు. అడిగాడా? ఇప్పుడు ఈ కేఆర్టీవీ క్రాంతి గారు ఎంత మతోన్మాది అని అంటే, ఎంత మత పిచ్చి కలిగిన వాడు అని అంటే, ఒక విషయం మీరు చాలా జాగ్రత్తగా వినండి. కేఆర్టీవీ క్రాంతిగాడు వాడి ఛానల్ కేవలం మతాల మీద నడపడానికి వాడు క్రియేట్ చేశాడు. ఆ విషయం మీకు తెలుసో తెలియదే కానీ ఒక విషయం చెప్పనా, పాస్టర్లు ఇంటర్వ్యూకి వెళ్ళకముందు వాడి ఛానల్కి ఉన్న సబ్స్క్రైబర్స్ ఒక నలభై వేలు నలభై ఐదు వేలు మ్యాక్సిమం ఎంతో లీస్టే.
వన్ ల్యాక్ కూడా రీచ్ అవ్వాలి అప్పటికి. కేఆర్టీవీ క్రాంతి ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడానికి వీకేఆర్ అన్న వెళ్ళిన తర్వాత, వి నెక్స్ట్ విజయప్రసాద్ రెడ్డి వెళ్ళిన తర్వాత విజయప్రసాద్ రెడ్డి యొక్క video one million above reach అయింది ఆ ఛానల్లో. ఆ ఒక్క వీడియో చాలామంది సబ్స్క్రైబ్స్ను తెచ్చిపెట్టింది. అప్పటి నుండి కేఆర్టీవీ క్రాంతి గారు మతాల మీద వీడియోలు చేయడం, మతాల మీద ఇంటర్వ్యూలు చేయడం మొదలుపెట్టాడు. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఆ పంది ప్రసాద్ గారిని వాడు వీడు అని అగౌరవంగా మీరు మాట్లాడొద్దు బ్రదర్ అంటున్నాడు శ్యామ్ని. మరి అదే ఛానల్లో ఇంటర్వ్యూ తీసుకున్నాడు, అదే ఛానల్లో ఇంటర్వ్యూ తీసుకున్నాడు ఎవడో రాధా మనోహర్ దాస్తో ఇంటర్వ్యూ తీసుకున్నాడు. వీడు ఇంటర్వ్యూ తీసుకుని రాధా మనోహర్ దాసు ఏ విధంగా మాట్లాడుతున్నాడో పాస్టర్ని బైబిల్ని వీడు ఏమన్నా అంటున్నాడో లేదో ఒకసారి మనం విందాం చూడండి.
ఒక పాస్టర్ను మీ పక్కన కూర్చోబెడితే మీరు మాట్లాడగలుగుతారా గురుగారు?
అసలు వాడు కూర్చోగలుగుతాడా?
కూర్చుంటే మాట్లాడగలుగుతారా?
వాడు కూర్చోంటే అర్హుడు అవుతాడా?
వీడు ఏమంటున్నాడు, ఒక పాస్టర్ గారిని నీ ముందు కూర్చోబెడితే మీరు మాట్లాడగలుగుతారా గురువు గారు? వీడికి గురువు మనకి వీడెవడు, పిలక పంతులు గాడు, క్రైస్తవ్యానికి మొత్తానికి వీడు ఒక ఎదవ మనకు తెలుసు. ఎందుకంటే బైబిల్లో ఆ విషయం అలా ఉంది, ఈ విషయం ఇలా ఉంది అని ఉన్న పరిశుద్ధమైన వాక్యాలను అపరిశుద్ధంగా మార్చి పనికిమాలిన వాడు. వీడిని వాడు ఏమంటున్నాడు, గురువు. అర్థమైందా మీకు? మన సేవకులు అయితే వాడికి ఏ విధంగా పడితే ఆ విధంగా ఇంటర్వ్యూ చేస్తాడు, కానీ గురువు కదా వీడికి. వీడు గురువు ఎలా గురువు అయ్యాడురా నీకు? మరి పనికిమాలినోడా కేఆర్టీవీ క్రాంతిగా నువ్వు అసలు సెక్యులర్ ఛానల్ అన్నారు, అది సెక్యులర్ ఛానల్ కదా అది. సెక్యులర్ ఛానల్ అయితే నువ్వు ఒక మతానికి సంబంధించిన వాడికి గురువుగాను సంబోధించి నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు అంటే నువ్వు దేన్ని బేసిస్ చేస్తున్నావు? అంటే క్రైస్తవ మీద బురద జల్లిదాము అని మీ గురువుని తీసుకొచ్చుకుని నువ్వే ఇంటర్వ్యూ చేస్తున్నావు అని అర్థం. అక్కడ ఒక సెక్యులర్ భావజాలంతో నువ్వు ఇంటర్వ్యూ చేయట్లేదు అక్కడ. నీకు గురువా అంటే పాస్టర్లు ఆడు వీడు అని అనిపిస్తావా? అంటే పాస్టర్లు అంటే నీకు గౌరవం లేదు. ఒక పనికిమాలిన వాడిని అంబేద్కర్ గారిని చంపేస్తా అంటే అంబేద్కర్ గారిని చంపేస్తానని ఒక పనికిమాలిన వాడు పంది ప్రసాద్ గాడు అని గౌరవించి అంటున్నావు. అని గౌరవించాలా? భారత రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి ఆయన యొక్క డిగ్రీలు డిగ్రీలన్నీ చదివి ఎంతో కష్టపడి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక మహనీయుడిని చంపేస్తాను అనేటువంటి ఒక పనికిమాలిన వాడిని పనికిమాలిన వాడు అంటే అలా అనకూడదు అంటున్నాడు వీడు. మరి పాస్టర్ని ఆడు వీడు అనొచ్చా? మరి నీ వాయిస్ ఎందుకురా రేజ్ అవ్వలేదు అక్కడ? ఇప్పుడు రాధా మనోహర్ దాసు అన్నాడు, ఏమన్నాడు? వాడు నా ముందు నీ కూర్చోవడానికి అర్హుడేనా అన్నాడు. మరి ఈడెవడు, ఈడు బ్రతుకేంటి, ఈడి విధా విధానం ఏంటి? పాస్టర్ వీడి ముందు కూర్చోలేడా? పాస్టర్ వీడి ముందు కూర్చోలేడా? ఈడు ఎవడు ఇంతకీ? ఏ సభలకు పిలిచారు పిలిచారు ఈయన్ని? దేనికి పిలిచారు ఈయన్ని? ఏ సమాజాన్ని ఉద్ధరించాడని ఈడిని? ఈడు ముందంటే కూర్చోలేరంట పాస్టర్లు.
దానికి సపోర్ట్ గాడు వీడు, ఈ కేఆర్టీవీ క్రాంతి గాడు. దయచేసి వినండి, మీకు ఒకవేళ మాట్లాడాలనుకుంటే, సేవకులు మాట్లాడాలనుకుంటే వీడు మతోన్మాదులు కూర్చో పెట్టుకొని వీడు బైబిల్ మీద బురద జల్లే వ్యాఖ్యానాలు ఈ కేఆర్టీవీ క్రాంతి గారు చేస్తున్నాడు కాబట్టి మీరు కూడా అదే విషయంలో మీరు చెయ్యాలనుకుంటే సహోదరులు క్రిస్టియన్ జర్నలిస్ట్ భాను అని ఉన్నాడు, భాను అనతో చేసుకుని ఇంటర్వ్యూలు, అర్థమవుతుందా? మీకు ఇంటర్వ్యూలు చేయాలనేటువంటి సరదా ఉంటే అంతే, ఇలాంటి పనికిమాలిన వాడి దగ్గరికి వెళ్ళకండి, మత విద్వేషాలు రేపే ఇలాంటి మతోన్మాదుల దగ్గరికి వెళ్ళకండి. చూడండి ఎంత మాట అన్నాడు సేవకుల్ని, వాడు ఏమన్నాడు చూడండి, వీడు ఎలా సపోర్ట్ చేస్తున్నాడు చూడండి. అర్థమవుతుందా? ఇలాంటి వాడి దగ్గరికి ఎందుకు వెళ్తే వెళ్తారు, ఇలాంటి వాడి దగ్గర ఎందుకంటే కాంటాక్ట్స్ మీరు కలిగి ఉంటారు.
ఒక పాస్టర్ను మీ పక్కన కూర్చోబెడితే మీరు మాట్లాడగలుగుతారా గురుగారు?
అసలు వాడు కూర్చోగలుగుతాడా?
కూర్చుంటే మాట్లాడగలుగుతారా?
వాడు కూర్చోంటే అర్హుడవుతాడా?
కూర్చో కూర్చోనియరా?
వాడు కూర్చుండ అంటే వాడు కూర్చోవడానికి అర్హుడు అవుతాడా? వాడు వాడని మూడు సార్లు పదప్రయోగం చేసినప్పుడు ఏం చేస్తున్నావురా కేఆర్టీవీ జర్నలిస్ట్ క్రాంతి, పనికిమాలి, ఏం చేస్తున్నావు? ఇప్పుడు పంది ప్రసాద్ గాడు వాడిని జైలు కూడా తీసుకెళ్ళిపోయారు, అవునా? వాడు అంబేద్కర్ గారిని చంపుతానంటే, ఆయన బ్రతుకున్న కాలంలో చంపుతాను అని అంటే దాని మీద కేసు ఎఫ్ఐఆర్ అయింది, వాడిని జైలు కూడా తీసుకెళ్లారు. ఆడి పనికిమాలిన వాడని గవర్నమెంటే స్టాంప్ వేసింది. వీడు పనికిమాలిన వాడు, భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గౌరవనీయులైనటువంటి అంబేద్కర్ గారిని వీడు చంపుతానన్నాడు అని చెప్పేసి పోలీసు బృందం వచ్చి వాడిని తీసుకొని జైలుకి తీసుకెళ్ళారు. అలాంటి పనికిమాలిన వాడిని నువ్వు అలా అనొద్దు బ్రదర్ అంటున్నాడు వీడు. మరి సేవకులు గౌరవప్రదంగా వాళ్ళు సేవలు చేసుకొని దేవుని కోసం బ్రతుకుతూ అనేక ప్రజల్ని మేలుకొలుపుతూ సేవా కార్యక్రమాలు దేవుని పేరట చేస్తున్నటువంటి సేవకుల్ని ఆడు వీడు అని అని వచ్చా? చెప్పండి, మిమ్మల్ని ఆడు వీడు అని అనిపించింది వీడే. బాబులు అర్థం చేసుకోండి, ఇలాంటి వాడి దగ్గరికి వెళ్ళకండి, ఇలాంటి వాడి దగ్గరికి వెళ్ళకండి ఇంటర్వ్యూలకి. హేమని రోజు వెళ్ళిపోతున్నాడు ఈ మధ్యన, మరి ఎందుకో మరి తెలియట్లేదు. హేమన్ గొప్పగా కనిపించాలనుకుంటే వేరే ఛానల్కి వెళ్ళండి నాన్న, ఇలాంటి వాడి ఛానల్కి వెళ్ళకండి. ఏంటంటే మన వాళ్ళకి అందరికీ కూడా ఫేమస్ పిచ్చి పెట్టేసుకుంది ప్రతి ఒక్కడికి. ఫేమస్ ఒక టీవీ ఛానల్స్లో కనబడితే మొత్తం ప్రపంచం అంతా నేను కనబడతాను, నేనంటే ఎవరికి అందరికీ నేను తెలుస్తాను, నా జ్ఞానం, నా ప్రతిభ, నా విజ్ఞానం, నా ప్రజ్ఞత ఇదంతా కూడా అందరికీ తెలుస్తుంది. నేనంటే నేను ఎంత హీరోను, నేను ఎంత బాగా మాట్లాడతాను, నేను ఎంత ఫేమస్ వ్యక్తినో అందరికీ తెలుస్తుంది అన్న ఉద్దేశాలతో వెళ్తున్నారు. దయచేసి మీరు క్రైస్తవ్య పక్షాన్ని మీరు ఏదో వెళ్ళి ఉద్ధరించేది ఏమీ లేదు అలాంటి వాళ్ళ దగ్గరికి. దయచేసి అలాంటి వారి దగ్గరికి వెళ్ళకుండా ఉండండి. దేవుడు అదే చెప్తున్నాడు, దుష్టులతో మీరు కలవకండి, దుష్టులు కొంచెం దూరంగా ఉండండి. వీడు ఎంత మత ఉన్మాదో మతోన్మాదో ఈ వీడియో క్లిప్ల ద్వారా మనకు అర్థమైంది. కాబట్టి అర్థం చేసుకుని నా ప్రియ క్రైస్తవ సేవకులారా, దయచేసి ఇలాంటి వాడి దగ్గరికి వెళ్ళొద్దు, ఇలాంటి వాడి దగ్గరికి వెళ్ళొద్దు. దయచేసి మత సామరస్యతను దెబ్బ తినకుండా ఎవరైతే జెన్యున్గా ఇంటర్వ్యూ చేస్తారో అలాంటి వాడి దగ్గరికి వెళ్ళండి. క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని మీరు చూపించండి. అలా చూపిస్తారని ఆశిస్తున్న దేవుని మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless and all. Thank you.